Hello అందరికీ, మీరు ఎప్పుడైనా కాజు బెండకాయ ఫ్రై ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఆల్వేస్ ఇలాగే వండుకుంటారు, టేస్ట్ అంత బాగుంటుంది. అంతేకాదు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బెండకాయ ముక్కల్ని వీడియోలో చూపించిన విధంగా వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు 4-5 వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్క 50% మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకుని దానిలోని రుచికి సరిపడా సాల్టు, కారం, ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకుని ముందుగా మనం వేయించుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని 1 tea spoon garam masala, 1 table spoon ఎండు కొబ్బరి పొడి, గుప్పుడు వేయించుకున్న జీడిపప్పు, కొత్తిమీర వేసుకుని మరలా మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.